ఉన్నప్పుడు మీ అందరూ కూడా నా కోసం ప్రార్థించారు. దాన్ని బట్టి ప్రత్యేక వందనాలు. అలాగే మనకి ఈ విధంగా ప్రతి నెల మనకు ధన సాయం చేస్తున్న B V J మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు విజయ్ పుట్రాయి గారి కాడ, అమ్మగారి కాడ ప్రత్యేక వందనాలు, ఆ సంఘానికి కాడ ప్రత్యేక వందనాలు. మరి ఈ రోజు మన వర్తమానం ఏంటంటే మొదటి రెండో వృత్తాంతములు రిమన శతకల రంతు సింకేరియా నదోరు శకెల రినాంతరు సెహింతియా సనాంతర గదనమ శంకర గదనమాంతరు. మొదటి దినవృత్తాంతము రెండో దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది అధ్యాయము పదకొండవ వచనం.
నా కుమారులారా, తనకు పరిచారకులయ్యుండి ధూపము వేయుచుంటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి.
ఆమేన్, ఆమేన్. మరొకసారి చదువుకుందాం, అందరు కూడా ఒకసారి మార్చేద్దాం.
నా కుమారులారా, తనకు పరిచారకులయ్యుండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక
ఆమేన్. ఇది మనందరూ ఉన్న సేవకుడు దేవుడు మాట్లాడుతున్న మాట. దేని కొరకు మనం పిలుచుకున్నారంట? తన పరిచర్య చేయుటకు. ఆమేన్. తన పరిచర్య ఆయన ఆశ ఏంటి? ఎక్కడైతే ఆత్మలు నశించిపోతున్నాయో వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాల, వాళ్ళు మన దగ్గరికి రారు. అందుకే చూడండి, యేసు ప్రభు యెరూషలేముకి వెళ్ళేటప్పుడు శిష్యులను పిలిచి మీరు వెళ్ళండి, ఏమన్నాడు? మీరు వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఒక గాడిద కట్టబడి ఉంటుంది, దాన్ని ఇప్పండి. ఏమన్నాడు? ఇప్పండి. ఇప్పిన తర్వాత ఏమన్నాడు? తోలుకొని నా దగ్గరికి రండి. మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేయట్లా. మనం అసలు ఆ పని చేయట్లేదు మనం. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే అశ్రద్ధగా ఉండొద్దు. ఎందుకు? కడవరి కాలం వచ్చేసింది. ఆమేన్. మార్కు ఒకటి ముప్పై ఐదు అంటాడు, కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అని. మనం ఏం చేయాలంటే వెళ్ళాలా? ఏం చేయాలా? వెళ్ళాలా. వాళ్ళకి ఏం చేయాలా? వాళ్ళున్న కట్టుల నుంచి మనం ఇప్పించబడాలి. ఆమేన్. అందుకు చూడండి, ఇజికే దగ్గరికి ఏషే యెషయా వెళ్ళినప్పుడు అతను ఏమై ఉన్నాడు? రోగి అయి ఉన్నాడు. ఆ రోగిని ముద్ద, అంజూరపు ముద్దతో ఏం చేశాడండి? స్వస్థపరిచాడు. మనకు కావాల్సింది మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి అయితే వెళ్తున్నామో వాళ్ళని ఆ బంధకాల నుంచి విడిపించేటట్టు మనం ఉండాలి. ఆ విడిపింపు లేకపోతే అన్య జనులు మారరు.
అన్య జనులు మరి ఎందుకు? వాళ్ళకి వాక్యం తెలీదు, వాక్యంలో ఉన్న సత్యము తెలీదు. రెండో కొరింథీ నాలుగు నాలుగు ఉంటది, ఈ లోకమైన అంధకార యుగ దేవత వాళ్ళ మనోనేత్రాలు గుడితనం చేసింది. వాళ్ళకి స్వస్థత జరిగితే, దెయ్యాలు విడుదల వెళితే మత్తయి పన్నెండు ప్రకారము అప్పుడు అక్కడ దేవుని రాజ్యం కనపడుతుంది. కాబట్టి వీళ్ళలో దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు సత్యవంతుడు, మనం సేవిస్తున్నది కాదు అని వాళ్ళకి అర్థమయ్యేది తెలుసు. ఆమె. కానీ మనం ఏం చేస్తున్నాం? దెయ్యం దగ్గరికి వెళ్ళి దెయ్యాన్ని బతులు మాడుతున్నాం. అమ్మమ్మ ఎల్లమ్మ, అమ్మమ్మ ఎల్లమ్మ, అమ్మమ్మ ఎల్లమ్మ ఎందుకన్నా తెలిస్తే మనం అశ్రద్ధగా ఉన్నాం. దేంట్లో? ఆయన పని చేయట్లో అశ్రద్ధగా ఉన్నాం. ఒకటి చెప్తున్నాను జాగ్రత్తగా, ఈ మాట జాగ్రత్త మీ హృదయాల్లో ఉండాలా. మనుషులతో ఎక్కువ మాట్లాడితే అభిషేకాన్ని కోల్పోతాం, దేవునితో ఎక్కువ మాట్లాడితే అభిషేకాన్ని రెండింత పాలు పొందుకుంటాం. ఆమె. మరి అందుకే నేను ఇరవై ఒక్క రోజుల కాడ ఎందుకు ఆహారం ముట్టుకోకుండా, భార్యతో సంబంధం లేకుండా, సేవతో సంబంధం లేకుండా ఎందుకు నేను సంవత్సరానికి ఇరవై ఒక్క రోజులు దాంట్లోకి వెళ్ళిపోతానంటే కారణం ఏంటంటే ఈ రోజు సంఘం ఉంటుంది, వెళ్ళిపోతుంది. ఇందాక అన్నయ్య అంటున్నాడు, కొన్ని ఒక మాట అంటున్నాడు, మనం బతకటానికి రాదు రావటం కాదు సేవలోకి, బతికించటానికి రావాలి. ఆమె. బతకటం ఎలాగంటే తెలుసా, ఆయన ఎలాగైనా పోషించగలడు. ఆమె. నువ్వు నిజంగా రాత్రి గనక మరణ పడకల్లో నుంచి పైకి లేవనెత్తాడు అంటే నువ్వు నేను ఇదిగో నీ చిన్న బ్రష్ దగ్గర నుంచి చివరి రాత్రి పడుకునేంత వరకు నీకు ఏది కావాలని సిద్ధపరిస్తేనే నువ్వు సజీవుడిగా ఉంటావు. ఆమె. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ సేవ కడుపు కోసం చూసుకుంటున్నాం. నీ కడుపే నీ సేవ అయిపోయింది ఈ రోజుల్లో. అందుకే ఇక్కడ ఏమని నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఎందుకు ఎందుకు ఏర్పరచుకున్నాను?
పరిచర్య.
పరిచర్యగా అనుకున్నా. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఎర్మీ గ్రంథము నలభై ఎనిమిది అధ్యాయం పదో వచనం చూడండి. ఎర్మీ గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయం పదో వచనం.
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయు
యెహోవా కార్యాన్ని అశ్రద్ధ
శాపగ్రస్తుడు
అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడగును గనుక.
చెయ్యొద్దు.
రక్తం వచ్చకుండా ఖడ్గం తీయువాడు శాపగ్రస్తుడుగాక.
ఇప్పుడు మన సేవలోకి వచ్చింది ఎండ ఉన్నదా, అక్కడ మురుకున్నదా, డ్రైనేజ్ ఉన్నదా? కాదు. నలభై ఎనిమిది పది.
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది పది.
ఆమె.
యెహోవా కార్యము అశ్రద్ధ
రక్త ఏమో ఖడ్గము ఏమంటే ఏమన్నాడు? ఖడ్గము, ఖడ్గము తీయడం అంటే అది వాక్యం. ఏంటండి ఖడ్గం అనేది? వాక్యం. అది రెండొచ్చేలా ఖడ్గం. అందుకే ఏప్రిల్ నాలుగు పన్నెండు అదిగో అది రెండంచెల ఖడ్గం, సజీవ కలది, అది ములుగులో చొచ్చుకొని పోయి అవతల వాడి జీవితాన్ని ఏం చేస్తుంది? మన అసలు మనం వాక్యమే చదవమే. పొద్దున్న లేచి ఎన్ని గంటలు చదివారు సేవ కూడా వాక్యం అంటే రెండు గంటలు దాన్ని చదివానని మనం చెప్పలేం. గంట సేపు మోకాళ్ళు వేసామంటే చెప్పలేం. మనం ఎలా అయిపోతున్నామంటే ఆయన పనిని అశ్రద్ధగా చేస్తాం. అందుకని ఎక్కడికైనా స్వస్థతలు జరగట్లా. యెషయా వెళ్ళినప్పుడు హిజ్కియాకి ఏమైంది? స్వస్థత ఏమైనా జరిగింది అక్కడ.
కానీ మనకి మనకేం జరగట్లా. కారణం ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే ఆ వాక్యంలో మనం నింపలబడలేకపోతున్నాం. ఆమె నేను ఇంత పొద్దున్నే అయ్యగారు మీరు ఏమనుకో అనుకున్నారు, పర్వాలేదు దేశాయి గారు, కానీ నీ ఇల్లుని పొద్దున్న లేచి నువ్వు తుడుచుకోవా? మరి మందిరాన్ని
దానికంటే ఘనముగా చూసుకో.
రీబల శంతరగల రహస్య అంతేరియా. ఒకటి చెప్పనా, నీవు నీవు నీటుగున్నా లేకపోయినా పర్వాలేదు, నీకు ఇచ్చిన దేవుడిచ్చిన మందిరాన్ని నువ్వు ఎలా చేయాలో తెలుసా? అది అందమైన మందిరముగా మార్చాలా. అందుకంటాడు యెషయా గ్రంథంలో ఒకటో అధ్యాయంలో, నా శృంగార మందిరాన్ని శృంగరించుకుంటాను అంటాడు. ఒరే నువ్వు చేయకపోతే దేవసాయమా, నేను మరొకరితో చేయించుకుంటాను. సాంసన్ జాషువా నువ్వు కాకపోతే నీలంటూ ఇంకో నేను కూడా ఆకుల్లో. ఈ రోజు మన ఆకులు అంతమంది ఉన్నా ఎక్కడో హైదరాబాద్ లో పని చేసుకున్నాను, నన్ను కాలర్ పట్టుకుని అక్కడ తీసుకొచ్చాడు కారణం తెలుసా? ఒక పాపిగా లక్షల రూపాయలు తాగిన నన్ను తీసుకొచ్చాడు కారణం తెలుసా? నా అవసరం ఆ ఆకుల్లో ఉంది, లేకపోతే యాభై మందిని హనుమాన్ జంక్షన్ పెట్టుకుని అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేనే లేదు. అంటే అశ్రద్ధ. ఈరోజు సేవకులకి దేమేదైపోతుంది, తిండి డబ్బు తిండి డబ్బు తప్ప ఆత్మల భారం లేదు. నేను అంటాను, నువ్వు మందిరాలు కట్టినా కట్టకపోయినా దేవుడు అడగ, కానీ ఎన్ని ఆత్మలు రక్షించు అడుగుతాడు. ఆమె హల్లెలూయా. ఆయన ఎందుకు వచ్చాడు? ఈ గోడలో నేను లేను రాబాయ్ అంటాడు ఆయన. నువ్వు చెట్టు కింద చేసిన ఆత్మల భారం నీకుంటే అక్కడక్కడ పరిగెత్తుకొస్తాడు. ఆమె అది ఈ రోజు మరి ఆకుల్లో మనం ఇంట్లో ఎక్కడో ఎవరో అద్దెంట్లో పెట్టిన అనేక ప్రాంతాల నుంచి రావడానికి కారణం ఏంటంటే ఒకటే తృష్ణ. ఎలా అయినా సరే, అది ఏ ఎంత కష్టమైనా సరే ఒక ఆత్మనైనా రక్షించాలి. ఆమె ఆమె మరి ఈ రోజు మరి ఇరవై ఎనిమిదో తారీఖు మన దొడ్డిపాటిలో మీటింగ్ పెడుతున్నామంటే వేల రూపాయలు అవుతాయి, కానుకలు వచ్చేది తక్కువే. అయినప్పటికీ నాలో ఉన్న భారం ఏంటంటే ఆయన ప్రయాణ అశ్రద్ధ చేయకూడదు. ఆమె నిజంగా ఒకవేళ నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు కనుక ఆయన అశ్రద్ధగా చేస్తే కనుక ఈ రోజుకి రెండు వేల పన్నెండు సంవత్సరాలు అంటే పద్నా పదమూడు సంవత్సరాలు ఎప్పుడో నేను మర్చిపోయేవారు. ఆమె హల్లెలూయా. ఈ పాటికి నచ్చిన మా సమాధి మీద మొక్కలు మొలిసే అందాక అంటాడు కదన్న, ఈయన దేని గుద్దినప్పుడు ఈ పాట నాలుగు సంవత్సరాలు పరదేశం అయిపోయి అన్ని కాడి పాటలకి జ్ఞాపకార్థ కొడుకులు జరిగి, అవునా కదా? కానీ బతికుంచాడంటే ఆ బతికుంచిన నీవు దేవుడిని పిలుచుకొని నేను ఏర్పరచుకున్నా అంటే నువ్వెలా ఉన్నావు? అశ్రద్ధగా ఉన్నావు. ఉజ్జయ దగ్గరికి యెషయాలు మనప్పుడు ఏమంటాడు? వెంటనే తిరిగి వెళ్ళిపోయాడు. ఆమె వెళ్ళినామంటే చచ్చిపోయిన అతన్ని మళ్ళా పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచాడు. మరి నీ వల్ల ఒక్కడన్నా ఆయుష్ పెరుగుతున్నాడా? నీ వల్ల ఒక్కడన్నా కనుక చనిపోయిన ఒక్కడన్నా నువ్వు లేపగలుగుతున్నావా? లేకపోతే పాపంలో ఉన్నవాడిని ఒక్కడైనా సరే అని పట్టుకొని బయటికి తీసుకురాస్తున్నావంటే అసలు భారం మనకి లేనే. కొట్టుకోవడం ఎక్కువైపోయింది, ఐక్యత మానేసి కొట్టుకోలు ఎక్కువైపోయింది. నువ్వు సేవకుడువా, నేను సేవకున్నా. నేను ఇరవై సంవత్సరాలు, నువ్వు ముప్పై సంవత్సరాలు. హల్లెలూయా. అవునా కదమ్మా? మనకి ఏం కావాలన్నాడు దేవుడు? నూట ముప్పై కీర్తనలో సహోదరులను ఐక్యమత్య కేవలం. నేను చాలా బాధపడ్డాను. ఎక్కడ? రుచిమెల్లో. వాళ్ళందరి ముందు నువ్వు తిట్టుకున్నారంటే నువ్వు వాళ్ళ ముందు ఏమైపోయినట్టు? నువ్వు దేవుని మాట నిర్లక్ష్యం చేసావు, దేవుని వాక్కుని విడిచిపెట్టేశావు.
చులకన.
నీవు అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఒక ఆత్మను రక్షించడానికి. నేను అక్కడ ఎందుకు దేవస్థానాన్ని పంపించారు? వాళ్ళతో అవ్వట్లేదు కాబట్టి నిన్ను అక్కడ పెట్టారు. అందుకే బీవీజే మినిస్ట్రీ నుంచి కొంత ధనానికి సమకూరిస్తే నీవు నేనేం చేస్తానమాట, పనిని అశ్రద్ధ చేస్తున్నాం. అశ్రద్ధ చేస్తే ఏమన్నా నలభై ఎనిమిది పదిలో శాపగ్రస్తుడు అయిపోతావు.
దేవుని కార్యం అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు అగునుగాక.
హల్లెలూయా, హల్లే. నువ్వేం చే ఏం చేయలేకపోతున్నావు? ఆ ఖడ్గాన్ని వాడ్చట్లేదంట. ఇప్పుడు యుద్ధంలో చేస్తే యుద్ధం చేస్తేనే కదా ఆ కత్తికి రక్తం పట్టేది. నువ్వు వాక్యం చెప్తేనే కదా ఆత్మని దగ్గరికి వచ్చే దేవుడి దగ్గరికి. నువ్వు అసలు అది లేనే లేదే. ఒక సేవకుడికి ఉండవలసిన భారం ఏంటి? పెళ్ళిళ్ళు పబ్బాలు ఇవి కాదు, వెళ్ళాలా. వెళ్ళినా కానీ దేవుని పని నీకు అప్ప చెప్పాడంటే అర్ధరాత్రి అనే రాబా శకల హసి హంతె రాత్రి అనక పగలనకైనా సరే వెళ్ళి ఆ పనిని క్లోజ్ చేసుకోవాలా. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఈ ఈ మీటింగ్ లో ఎంత గలిబిలు అంటే అంత గలిబిలు. సేవకులు సేవకులు కొట్టుకున్నారంటే అపవాది ఏం చేస్తుందని తాండమాడుతుందని అర్థం. ఈ బీవీజే మినిస్టర్లు ఇలాంటిది ఎప్పుడు లేదు నాకు తెలిసినంత వరకు. ఇక్కడ నాకు ఇప్పుడు అన్ని బ్రహ్మనే చెప్ వాక్యం చెప్పడానికి ఓ ఓ ఏమంటారు మోకాళ్ళు వచ్చే అవస. ఈ వాక్యం నీలో ఉంటా అన్ని చెప్పమన్నాడు వాక్యం అన్న ఏం చెప్పంటాడు అన్నాడు అంతే. నలభై ఎనిమిది పది చెప్పరాబే అన్నాడు అంతే. అంటే ఏంటి? అశ్రద్ధగా చేస్తున్నారా, శాపగ్రస్తులు అయిపోతున్నారు, జాగ్రత్త చెప్పు, జాగ్రత్త చెప్పు అంతే. అది నేను చిన్నోడినా పెద్దోడిని కాదు, ఈ వాక్యం నేను కాదుగా చెప్పేది. మత్తయి పదిహేనులో ఉంటది కదా, అరే శాంసన్ జోషువా తండ్రి ఆత్మ నీలో నుంచి మాట్లాడుతున్నా కానీ మాట్లాడేవాడు నువ్వు కాదు. నిర్గమకాండం నాలుగు బండ్లు అంటాడు, ఇదిగో నువ్వు వెళ్ళరా మోషే, పర్వత ఏది బోధించాలి బోధిస్తాను రా, ఏం మాట్లాడతాను నేను మాట్లాడతాను అంటాడు. ఆమె ఇప్పుడు చూడండి, మరి రెండో కొంది ఇరవై తొమ్మిది పదకొండు మన మనల్ని ఏం చేశాడు దేవుడు? ఏర్పరచుకున్నాడు. ఈ ఇంట్లో ఒక పది మంది ఉండొచ్చు, నా ఇంట్లో నలుగురు ఉండొచ్చు, ఏసురాజు ఇంట్లో నలుగురు ఉండొచ్చు, అన్ని ఇంట్లో అన్నయ్య ఎవరో కొర్రెల ఇంట్లో పది మంది ఉండొచ్చు. వాళ్ళందరూ విడిచిపెట్టి నిన్ను నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఎందుకు ఏర్పరచుకున్నాడు? తినేసి ముక్కలు తెలిసి పడుకుంటాక, బీజేపీ చూసి డబ్బులు వేసి జోబులు వేసుకుని వెళ్ళి వాడేసుకుంటాక.
ఆత్మను రక్షించుతాను.
ఆయన అంత కష్టపడి రోషంగా చేస్తున్న దైవజనుడు కాబట్టి ఆ దైవజనులాగా నేను కూడా చెయ్యాలా అని ఆశ మనకి ఉందంటారా? ఉందంటారా? లేదు, ఒప్పుకోలేదు. ఎందుకంటే నిజంగా ఉంటే ట్రాక్స్ రెడీగా ఉంటాయి, మందిరం రెడీగా ఉంటుంది, అక్కడ కుర్చీలు రెడీగా ఉంటాయి. ఆశ కలిగి ఆత్మ రక్షించాలని, నిత్యములు రక్షించాలంటే అన్ని సమకూర్చబడి ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందరికన్నా లేట్ రామ్, అందరికన్నా పది నిమిషాల ముందు మనం అక్కడ ఉంటాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. జయరాజ్ అన్న అసలు ఎంత స్పీడ్ నడిపాడో పొద్దున చూడు బండి.
లేట్ అయిపోతుందండి, లేట్.
మేము ఉండాలా అంతే. నేను పెట్రోల్ కొట్టించుకుంటున్నా కానీ ఆగలా, ఎందుకంటే తెలుసా, అది ఆశ. ఆమె నేను అన్నా అనుకున్నాను, నేను ఆళ్ళకన్నా ముందు వెళ్ళాలా నా మనసు. వీళ్ళు ఏం చేశారు, మధ్యలో ఒకసారి ఆగారు, వీళ్ళు దాటేసి వెళ్ళిపోయాను. ఫస్ట్ వెళ్ళింది ఎవరంటే వీళ్ళు చర్చికి నేనే.
ఆమె నాకన్నా స్పీడ్ వచ్చేసాడు, కానీ నాకన్నా వెనక పది నిమిషాలు వెనకాల వచ్చాడు. ఏంటి, నేను వెళ్ళాలా అన్న ఆశ నాకుంది. ఆమె మన బండి ఎప్పుడు ఎంత ఎంత ఉంటుందో తెలుసా? అందరికన్నా వంద స్పీడ్లో ఉండాలా. ఆమె అప్పుడే మనం ఈ సేవ చేయగలుగుతాం. ఆమె అందుకు నేను ఒకటే చెప్తున్నాను, మనల్ని ఏర్పరచుకున్నాడు దేవుడు అంతే. ఆమె మనుషులు కాదు, మనుషులైతే కాదు. హల్లెలూయా. నిన్ను ఏర్పరచుకున్నాడు. ఎక్కడా ఎక్కడా తెలుసా? మన ఎనిమిది ఒకటే అంటాడు, తల్లి గర్భములో నిర్మింపబడక మునిపే ఏర్పరచుకున్నాను నేను నన్ను.
తల్లి గర్భ తల్లి గర్భములో పిండాకమున మునిపే నిన్ను నిన్ను నేను ఏర్పరచుకున్నాను,
ఆమె లేకపోతే నీ దగ్గర నా దగ్గర ఏ యోగ్యత ఉందన్న ఈ కొన్నలే కదా.
నా కన్నులు నిన్ను చూచెను.
ఒకప్పుడు భయంకరమైన పాపిని, భయంకరమైన తాగుబోతుని, అందరిని కొట్టి మాట్లాడేవాడిని, అదే దొడ్డిపట్ల గ్రామంలో రికార్డ్ డాన్స్ బొగ్గుల రాజు కిరాయి చేసేసినవాడిని. ఈ రోజు అదే రోజు ఈ రోజు అక్కడ నేను నిలబడితే సాక్ష్యం చెప్పవసలా, నిలబడితేనే ఒక సాక్ష్యం అక్కడ. ఆమె హల్లెలూయా. మరి ఇరవై ఎనిమిదో తారీఖు మరి అక్కడ మనం అక్కడ పెడుతున్నామంటే మీటింగు, అది దేవుని కృప మాత్రమే. ఆమె రూపాయలు లేకపోయినా ఈ శ్వాసంతో అడిగి పెడుతున్నాం, అన్ని కూడా దేవుడే సమకూరుస్తాడు. ఆమె అందుకే అదే కాకుండా మళ్ళా ఉచిత మెడికల్ క్యాంపు, ఉచిత మెడికల్ క్యాంపు ఎందుకు? దర్శనం అది. నువ్వు నిజంగా సేవలోకి వచ్చావు కదా, నీకు ఒక దర్శనం అంటే ఆ దర్శనం అంటే నీకు నిద్ర పట్టదు. నువ్వు నిజంగా సోమరిగా ఉండవు. ఏ చెట్టు కిందైనా సరే వెళ్ళి మైకిల్ లేకపోయినా సరే చిన్న కంజులు పెట్టుకొని పాట పాడితే నలుగురు వచ్చి అక్కడ వింటారు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ రోజు మరి ఆకివీడులో నేను కడుతున్నా కూడా ఆ దారిలో పెట్టాను నేను. దారిలో పెడితే ఏడుగురు వచ్చేసారు. ఇప్పుడు నేను ఏ ఇంట్లో పెడుతున్నానో ఆ ఇంట్లో వ్యక్తి ఇక్కడ ఎలా పెడతావో చూసుకుంటాను అన్నాడు. అదే ఇంట్లో ఈ రోజు ప్రార్థన జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కానీ దేవుడి పనిని మనం అశ్రద్ధ చేయకుండా కనుక ఒక అడుగు ముందుకి వేయగలిగితే ఆయనే ముందుకు నడిపిస్తాడు. ఎలాగంటే మోషే ఎర్ర సముద్రం చూసి భయపడలా, దేవుని మీద ఆధారపడ్డాడు, రెండు పాయలు చేసిన దేవుడు.
పాయలుగా చేసి.
హల్లెలూయా. కానీ మనం ఎలా ఉన్నామంటే దేవుని పనిని అశ్రద్ధగా చేస్తున్నాం, నిర్లక్ష్యం చేస్తున్నాం.
హల్లెలూయా.
ఆ దేవుడు చెప్పిన మొట్టమొదటి కాడ మనం నెరవేర్చబోతున్నాం. ఎల్లండిరా శిష్యులు అన్నాడు, ఎల్లలేకపోతున్నాం. ఇప్పండ్రా వాళ్ళు కట్లు అన్నాడు, స్వస్థతలు చేయలేకపోతున్నాం. రక్షించండి రా అన్నాడు, రక్షించలేకపోతున్నాం. ప్రియమైన దైవజన, కోట్లాది మంది ఉన్నప్పటికీ సేవకులుగా మనల్ని ఏర్పరచుకున్నాడు అంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? అందుకే చూడండి, మీరు కావాలంటే రెండు రాజులు ఐదు అధ్యాయం పద్నాలుగు వచనంలో నేను చెప్పి ముగిస్తాను, ఎందుకంటే ప్రార్థన ఎక్కువ చేసుకుందాం వాక్యం. కానీ ఈరోజు రెండు రాజులు ఐదు అధ్యాయం పద్నాలుగు వచ్చిన
అతడు పోయి దైవజనులు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు ఏడు మార్లు మునగగా అతని
ఏడు మారు మునగగా అతని దేహము పసిపిల్లవాని దేహము వలె అతడు శుద్ధుడాయెను.
ఆమేన్, ఆమేన్. నిజంగా దైవజనులుగా మన వాక్యం వింటున్నాం, కానీ దేవుడు చెప్పిన మాట మనం విన్నామా? ఆ చెప్పేసరికి ఈ రోజు శాంసన్ జోష్ వాక్యం చెప్పేశాడు. ఈ గుమ్మం దాటిన తర్వాతే కానీ అక్కడ ఏం చేస్తున్నాం చెప్పండి? ఆ దైవజనుడు చెప్పే మాట విని యోర్దా నది ఆమేన్ ఏం చేశాడంట?
ఏడు మార్లు మునిగేవారు.
ఆయన ఎన్నిసార్లు చెప్పాడో ఆ ప్రవక్త అన్నిసార్లు వెళ్ళి.
ఏడు మార్లు మునిగారు.
మరి మన దేవుడు చెప్పిన మాట వింటున్నామా? ఇప్పుడు విజయ్ ఇట్లా గారు దర్శనం ఏంటి? బీడు భూములు వెళ్ళి దున్నాలి, బీడు భూములు వెళ్ళి దున్నాలి. ఈ ఒక్కరోజే కాదు, ఈ ఒక్కరోజు మన బీవీజే మినిస్టర్ ఉండొచ్చేమో, కానీ ప్రతిరోజు దున్నాలి. నువ్వు ప్రతిరోజు నువ్వు దున్నాలా. అప్పుడు దున్నినప్పుడు ఆ నయమాను కుష్టి ఎలాగైతే పోయిందో, నువ్వు ఇత్తి చెప్పడమే నీ వంతు. ఆ ప్రవక్త చెప్పాడంతే, చెయ్యాలా లేదన్నది వాళ్ళంతు. నువ్వు చెప్పొచ్చేస్తే ఈ రోజు కాకపోతే రేపొద్దునది ఖచ్చితంగా అది పండుద్ది. ఆమేన్. కానీ అది మనం వెళ్ళలేకపోతున్నాం, మనం అది చేయలేకపోతున్నాం.
పిల్లలు.
ఈరోజు చాలా నిర్లక్ష్యం అయిపోయింది. ఖచ్చితంగా ఏ సమితి అంతా మనం సరి చేసుకున్నాను గాక.
ఆమేన్.
ఎందుకంటే అశ్రద్ధ, దేవుని పని అశ్రద్ధ చేయకుండా ఉండను గాక. అశ్రద్ధ చేస్తే మూడే మాట చెప్పు, ఒకటి మనల్ని ఏర్పరచుకున్నాడు, మనుషులు మనల్ని ఏర్పరచుకోలేదు. రెండో మాట ఏంటంటే ఆయన పనిని అశ్రద్ధ చేయొద్దు, అశ్రద్ధ చేతే శాపగ్రస్తుడిగా అయిపోతాం. నాలుగో మాట ఏంటంటే నువ్వు ఖడ్గం వాడ్చాలి. ఏం చేయాలా? వాక్యమైన ఖడ్గం పట్టుకొని నువ్వు ఊర్లోకి వెళ్ళాలా. ఆమేన్. నువ్వు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ ఖడ్గము తెగుతుంది. అంటే వాక్యము ఖడ్గం వాళ్ళ పాపం కట్ చేస్తుంది, వాళ్ళు నీతిమంతులుగా మారిపోతారు. ఆమేన్. అందుకే చూడండి, నయమని అన్నట్టు మనము దేవుడు చెప్పిన మాట విందాం, ఆయన వాక్యం విందాం, ఆయన స్వరమని విందాం. ఆయన చెప్పినట్టు చేయగలిగితే కనుక ఏ బీటెక్లు అవసరం లేదు, ఏ డీటెక్లు అవసరం లేదు, ఏది అవసరం లేదు. కానీ దేవుడే నీకు ప్రత్యక్షనిస్తాడు, దేవుడే నిన్ను నడిపిస్తాడు. ఎలా అంటే కీర్తన ముప్పై రెండు అంటాడు, ఇదిగో దావీదా నీ మీద నా దృష్టి ఉంచాను, నీకు ఆలోచన చెప్తాను. ఆ విషయంలో అయితే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆలోచనలు తప్పించి నీకు ఇష్టమైన బిడ్డగా నేను చేసుకుంటాను. ఆమేన్. నిజాంటాన్ని ఒకటే, మీ అందరికన్నా చిన్నవాడిని, కుమార్ కన్నా ఒక పెద్దవాడిని, విజయ్ కన్నా పెద్దవాడిని ఏమో కానీ మీ అందరికన్నా చిన్నవాడిని. బట్ వాక్యం చెప్పడానికి ఎవరన్నా ఇక్కడ అడిగినప్పుడు నేను ఎందుకంటాను, దావీదు ముందు దావీదు ముందు గొల్యాతు వచ్చాడు, ఆ అవకాశం పోగొట్టుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. యోసేపు ముందు ఫరో భార్య వచ్చింది, ఆ అవకాశాన్ని ఎప్పుడైనా ఎవ్వరు మన సేవకులు ఎవరమైనా ఎవరైనా ఏదైనా చెప్ప పాట పాడమన్నా సరే, ఏదైనా వాక్యం చెప్పమన్నా నేను సిద్ధపడలేదయ్యా, నాకు రాదయ్యా అనే మాట మనం ఎప్పుడు కాడా ఎందుకు నిలబడితే చాలు, మాట్లాడిపించేది దేవుడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ రోజు ఈ రోజు నా వాక్యం ఏం చెప్పాలి, ఇక్కడ నేను సిద్ధపడి రాలా, కానీ అన్న మాట అందరికన్నా మరి దేవుడిచ్చిన అధికారం కాబట్టి ఆయన ఒకే మాట అన్నాడు, అన్న నువ్వు ఈ రోజు నువ్వు చెప్పాలంటే.
సార్ మీరు మీరు చెప్పాలి పైగారు అంటే ఏమన్నా నేను అంతే మాట్లాడి నిలబడ్డాను. దేవుడు ఎవరెవరికి ఏది చెప్పాడో అది చెప్పవలసింది చెప్పాడు. ఆమె ఒకటి ఆలోచన చేసుకోండి, ఏర్పరచుకున్నది దేవుడు. ఆమె మరి ఆయన పని నువ్వు అశ్రద్ధగా చేస్తున్నావా, లేకపోతే శ్రద్ధగా చేసి కొన్ని ఆత్మలను రక్షించావా లేదని? నాకు మందిరం లేదు, నాకు డాబా లేదు, నాకు ఫ్యాన్ లేదు, నాకు ఏసీ లేదు, నాకు అక్కడ మురుకుంది, అక్కడ అది ఉంది కాదు. ఆ మురుకులోకి వెళ్ళినా కాపాడే దేవుడు అంటే ఏది ఇక్కడ మనల్ని ఏం చేయలేదు. ఆమె ఆమె హల్లెలూయా. ఎందుకంటే ఎన్నోసార్లు ప్రయాణాలు వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్లో పడుకున్న రోజులు ఉన్నాయి, ఆ దోమలు కుట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి, అందరు అనుభవం కలవలే. కానీ ఈ రోజు వరకు మనం సజ్జులుగా ఉన్నాం. కోట్లాది కోట్లాది మంది ఎంతో మంది కరోనాలో ఎగిరిపోయారంటే కారణం ఏంటో తెలుసా? ఆయన కృప నీ మీద ఉంది కాబట్టి నేను ఎవరికాడ ఏమీ చేయలేకపోయింది. మనం ఎక్కడికైనా సరే ఆఖరికి ప్రాణం పోతాదని తెలిసినా సరే, ఖడ్గము ముందు పెట్టినా సరే I'm ready అనాలి తప్ప ఎప్పటికాడ వెనక తిరిగి చూసి నేను ఇక్కడికి వెళ్ళను, నేను అక్కడికి రాను, నేను ఇది చేయను అది చేయను అని మనం అంటున్నాము అని అంటే మనం దేవునికి సంపూర్ణంగా లోబడని వ్యక్తులు. ఆమేన్. మనం పరిపూర్ణంగా మారితే మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని కొరకు చావటానికైనా సిద్ధమైపోతాం. ఆమేన్. ఎప్పుడు సిద్ధమవుతుందో తెలుసా? ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు అని నీకు తెలిస్తే కొన్ని కోట్లాది మంది కన్నా వాళ్ళకు లేని ధన్యత నీకు ఇచ్చాడని తెలిస్తే ఆయన పనిని మందిరాన్ని అశ్రద్ధ చేయము, ఆయన పనిని అశ్రద్ధ చేయము, ఆత్మను రక్షించటము అశ్రద్ధ చేయము. దయచేసి మీ అందరి ముందు నేను ఒకటే నేను చెప్తున్నది, కాలం కొంచెమే ఉంది, ప్రకటన పన్నెండులో ఉంది, దానికి సమయము తెలిసిపోయింది, దానికి సమయం తెలిసిపోయింది, నీకే సమయం తెలియలేదు. ఆమె అందుకు ఇంకా సమయం లేదు కాబట్టి ఈ రోజు నుంచి అయినా ఆయన కొరకు రోషం కలిగిన వ్యక్తులకు పరిగెద్దాం. నయమాన్ లాంటి వాళ్ళని అనేక మంది దేవుని వైపు తిప్పుదాం. ఆమె నయమాన్ ఎవరు? ఒక అన్యుడు. హల్లెలూయా. అన్యులకు సువార్త చెప్దాం, వాళ్ళకి వేసిన కట్టుల నుంచి చెప్పిద్దాం, దేవునికి అప్పచెప్దాం. ఆ కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
అవకాశం.